మీరు చెప్పండి, ఆ రోజు మీరు మందు స్ప్రే చేయడానికి వచ్చినారు కదా, ఎట్టుంది?
ఉమ్.
కొట్టిన తర్వాత మీకు ఎంతసేపుకే మీకు కంట్రోల్ కనిపించింది పచ్చదోమ?
నేను క్యాన్ అవతల ఇవతలకి వచ్చాకల అవతల మళ్ళీ క్యాన్ పోసుకోవాలి కదా, అవి మళ్ళీ ఉన్నాయా లేదా అని చూస్తే ఎమ్మటే ఆకుల మీద మబ్బు వచ్చి పడిపోయినాయి.
అవునవును. మొబచ్చి పండు మన చేతికి దొరుకుతున్నాయి, ఆ రోజు చూసాం మనం.
ఉమ్. చేతికి చేతికి దొరుకుతుండే.
గోనెగండ్ల మండలం, కర్నూలు డిస్టిక్. ఈ టోటల్ వచ్చేసి ఇది యాభై రోజుల పైరు. ఈ యాభై రోజుల పైరు గాను ఈ క్రాప్కి వచ్చేసి ఒక మూడు రౌండ్లే స్ప్రే చేశారన్నమాట. పది పన్నెండు రోజులకు ఒకసారి, పన్నెండు రోజులకు ఒకసారి గ్యాప్లో ఓన్లీ ఒక మూడు సార్లు స్ప్రే చేయడం జరిగింది. ఈ మనకు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఒక ముప్పై రోజులు అయింది, వర్షం లేక ముప్పై రోజులు అయింది. అయినా కూడా ఎక్కడ బెట్టకలేదు, గ్రోత్ బాగా ఉంది, ఎక్కడ స్ట్రెస్ కంట్రోల్ లేదు, ఎక్కడ ఫ్లవర్ డ్రాప్ కూడా లేదు, అంతా బాగుంది. మనం ఒక ఫైవ్ డేస్ బ్యాక్ ఈ పచ్చదోమ ప్రాబ్లం ఎక్కువ ఉందన్నమాట. ఈ పచ్చదోమ ప్రాబ్లం ఎక్కువ ఉండడం వల్ల మనం ఒక కొత్త ప్రోడక్ట్ ఇంట్రొడ్యూస్ చేసామన్నమాట. ఆ ప్రోడక్ట్ వచ్చేసి మనం ఈ నాలుగు రోజుల కింద మనం స్ప్రే చేయడం జరిగింది. ఒక పచ్చదోమ ఉంది, తెల్లదోమ ఉంది, నల్ల పేను బంక, తెల్ల పేను బంక ఉండడం వల్ల మనం ఒక కొత్త ప్రోడక్ట్ ఇంట్రొడ్యూస్ చేసాము. ఆ ప్రోడక్ట్ కొట్టి ఫోర్ డేస్ అయింది. మనకు ఈ క్రాప్ వచ్చేసి ఒక ఫార్మర్ మన దగ్గర ఉన్నాడు, ఆయన అనుభవాలు తెలుసుకుందాము.
ఆంజనేయులు సార్,
ఆంజనేయులు, ఓకే. ఏ ఊరు?
బైలుపల్లి సార్, గోనెగండ్ల మండలం బైలుపల్లి విలేజ్ సార్ మాది.
ఓకే ఓకే. ఈ ఫస్ట్ రౌండ్ ఏం కొట్టారు దీనికి?
ఫస్ట్ రెండు ఈ రెండు డబ్బాలు కొట్టాను సార్. ఆరోగ్య ఆక్సిజన్ కొట్టాను సార్.
ఈ రెండు కొట్టారు. ఈ కొట్టిన తర్వాత ఎట్లుంది మీకు?
కొట్టిన తర్వాత బాగానే ఉంది సార్ రిజల్ట్. దీని కొట్టిన వాడిన తర్వాత మళ్ళీ పన్నెండు రోజుల తర్వాత ఇవి రెండు కొట్టినాం సార్.
ఓకే, ఈ రెండు Oxyveg ఆయుష్.
ఇక్కడ ఇవి రెండు కొట్టినాం, ఆక్సిజన్ ఆయుష్ కొట్టినాము. అవి కొట్టి ఇవి కొట్టిన తర్వాత కూడా ఈ బెట్ట కాలంలోనూ చాలా బాగా రిజల్ట్ అయితే వచ్చింది, గ్రోతింగ్ ఉంది.
ఓకే, ఎట్లుంది మీకు ఇది కొట్టిన తర్వాత ఎట్లుంది?
ఈ బెట్ట కాలంలోనూ పైరు అయితే చాలా చాలా అంటే ముదురు గిదురు ఎక్కడ ఏం లేదు.
ఎక్కడైతే ముదురు కానీ ఎక్కడ ఏం లేదు,
ఇవి కొట్టిన ట్వంటీ డేస్ తర్వాత పచ్చదోమ తయారైంది.
పచ్చదోమ ఉంది. మీకు ఏమైనా పేను బంక
నల్లి, పచ్చిదోమ, జిగి వల్ల వచ్చినాయి.
జిగ్గు కూడా స్టార్ట్ అయింది.
వల్ల వచ్చిన తర్వాత మళ్ళీ ఇది ఇచ్చినాడన్న. ఇది ఇచ్చిన తర్వాత ఇది కూడా యూజ్ చేశాము.
ఒకసారి చూద్దాం.
ఇది యూజ్ చేసిన తర్వాత ఫైవ్ డేస్ అయింది. ఇది ఫైవ్ డేస్ అయిందన్న ఇవి ఇచ్చిన తర్వాత.
ఈ ఫైవ్ డేస్ అయిందా కొట్టి? ఈ కొట్ట ముందు మీకు ఏమేముంది మెయిన్ ప్రాబ్లం ఏముంది చేనులో?
మెయిన్ ప్రాబ్లం జిగి ఉంది, ఎర్ర నల్లి అట్లాంటివి ఉన్నాయి. దోమ కూడా చాలా ఎక్కువ ఉంది. జిగి, తెల్లదోమ, పచ్చదోమ చాలా ఎక్కువ ఉన్నాయి.
తెల్లదోమ, పచ్చదోమ,
ఇవి కొట్టిన ఈ రోజుకి ఐదు రోజులు అయింది.
ఐదు రోజులు. ఓకే,
ఐదు రోజులు వచ్చిన తర్వాత పొద్దున ఈడొచ్చి చూస్తే ఎక్కడ ఏం కనిపించడం లేదు, ఏం లేదు.
మీకు దోమ అయితే ఏమీ లేదు కదా?
ఆ రోజు కొట్టిన రోజే కొంతవరకు ఒక ఫైవ్ పర్సెంట్ ఆకుల మీద దోమలు అక్కడక్కడికే
కనపడినాయా? అంటే కొట్టిన ఇమీడియట్గా మీకు పచ్చదోమ కంట్రోల్ కావడం జరిగింది.
కొట్టిన ఇమ్మీడియట్గా రిజల్ట్ అయితే కనపడింది.
మనకు కొట్టిన ఫార్మర్ కూడా ఇక్కడే ఉన్నాడు, మీరు చెప్పండి. ఆ రోజు మీరు మందు స్ప్రే చేయడానికి వచ్చినారు కదా, ఎట్లుంది?
ఉమ్.
కొట్టిన తర్వాత మీకు ఎంతసేపుకే మీకు కంట్రోల్ కనిపించింది పచ్చదోమ?
నేను క్యాన్ అవతల ఇవతలకి వచ్చాకల అవతల మళ్ళీ క్యాన్ పోసుకోవాలి కదా, అవి మళ్ళీ ఉన్నాయా లేదా అని చూస్తే ఎమ్మటే ఆకుల మీద మబ్బు వచ్చి పడిపోయినాయి.
అవునవును. మొబచ్చి మన చేతికి దొరుకుతున్నాయి చూసాం మనం.
చేతికి చేతికి దొరుకుతుండే. చేతికి అవి ఇంకోటి జీడ, తెల్ల జీడ, తెల్లదోమ, పచ్చదోమ, నల్లి దండిగుండే.
నీడ ఉంది, అవునవును.
ఇది ఇప్పుడు మనకి దాదాపు అంటే ముప్పై రోజులైంది సార్ వర్షం లేక.
వర్షం లేక
అయినా కూడా ఇంత గ్రోత్ మీద ఉందంటే అస్సలు బెట్టకనేదే లేదు.
గ్రోత్ అయితే మనకి ఎక్కడ బెట్టలేదు కదా.
ఇది ఇంకోటి సౌడు పొలం కూడా ఉంది దీంట్లోనే, అది కూడా బెట్టకలేదు.
అవును, సౌడు పొలం ఉంది.
ఇదైతే ఇదైతే మామూలు నల్ల నల్ల భూమి
మంచి భూమి ఇది. కొద్దిగా అటు సైడ్ మనకు
మిట్ట పొలం కూడా గ్రోతింగ్ వచ్చింది.
ఉంది కదా, అక్కడ కూడా వాడబట్టలేదు భూమి.
మిట్ట పొలంలో కూడా బెట్ట కనిపించడం లేదు.
మీకు ఎక్కడైతే ఫ్లవర్ డ్రాప్ కూడా లేదు.
గ్రోత్ గ్రోత్ ఆగలేదు, ఫ్లవరింగ్ ఉంది, సట్టు ఉంది.
చెట్టుకి ఇప్పుడు ఒక నాలుగైదు కాయలు ఉన్నాయా?
నాలుగైదు కాయలు ఉన్నాయి కదా, ఇది కదా చూడండి
ఓకే, ఒకసారి ఒకసారి చూడండి. అది
ఉన్నాయి కదా.
చెట్టుకు ఒక నాలుగైదు కాయలు కూడా ఉన్నాయి.
ఫ్లవరింగ్ కూడా చాలా బాగుంది సార్.
డ్రాపింగ్ అయితే లేదు.
అసలు డ్రాప్ లేదు ఇంకా, అసలు ఫ్లవర్ అనేది అసలు డ్రాప్ లేదు.
డ్రాప్ లేదు కదా ఇంత బెట్ట కాలంలో కూడా ఫ్లవర్ డ్రాప్ కూడా ఎక్కడ లేదు, ఎక్కడ డ్రాప్ కూడా లేదు. మీరు కూడా చూసారు కదా, అందరూ వచ్చారు కదా, ఎట్లా ఉంది మీకు చేను కూడా ఎట్లా ఉంది?
చూసినాము, చేను అయితే బాగానే కనిపించింది.
బాగుంది బాగుంది. ఒకసారి చెప్పండి నేను కూడా.
చేను అయితే బాగానే కనిపిస్తుంది.
మీకు ఎక్కడన్నా మీరు అబ్జర్వ్ చేశారు కదా వచ్చి కాసి, ఎక్కడన్నా దోమ కనిపిస్తుందా?
చేసినాం ఏమైతే దోమ నల్లి కనిపించలేదు, దోమ కనిపించలేదు, జిగుడు ఏం కనిపించడం లేదు ఇప్పుడు దీంట్లో.
జిగే ఏమన్నా కనిపిస్తుందా చేనులో? ఎక్కడైనా కానీ ఎక్కడ లేదు.
రిజల్ట్ అయితే బాగుంది.
గ్రోత్ కూడా ఎట్లా ఉంది మీకు?
గ్రోత్ బాగా, గ్రోతింగ్ బాగా వస్తుంది కదా.
బ్రాంచ్ ఎట్లా అంటే సైడ్ కొమ్మలు కూడా ఎట్లా కనిపిస్తున్నాయి?
సైడ్ కొమ్మ కూడా నెంబర్ వన్ ఉన్నాయి.
సైడ్ కొమ్మలు కూడా మాకు మంచిగానే సాగుతున్నాయి కదా.
మీకైతే బాగుంది కదా ఇది.
బాగుంది, మాకైతే బాగుంది.
ఇంకెవరన్నా చెప్తారా దీని గురించి? మీరు ఒకసారి చెప్పండి.
ఈ ఈ మందుల వల్ల
మీరు కూడా తోట వేసారు కదా పక్క, మీరు వేరే చోట కూడా.
చాలా మందులు కొట్టినా కూడా ఈ మందుల వల్ల మామూలుగా ఈ మెత్తదనము సిక్స్లు రావడం కామన్. కానీ నేను గమనించిన దాంట్లో రైతు కావాల్సిన కాంబినేషన్ ఏమంటే ఈ ఈ యొక్క మొక్క పక్కన ఈ లాక్ వచ్చిందంటే ఆల్రెడీ రైతు బాగుపడడు.
బ్రాంచెస్ సైడ్ కొమ్మలు
ఎందుకంటే ఈ లాక్కు మరి సపరేట్ లాక్ వస్తుంది.
సపరేట్ కొమ్మలు వస్తాయి.
ఇంత పెద్ద కాలంలోన గ్రోతింగ్ వచ్చింది.
ఆ లాక్ వస్తేనే దిగుబడి పెరుగుతుంది.
దిగుబడి పెరుగుతుంది మనకు.
ఆ పె మెయిన్ ఇంపార్టెంట్ కావాల్సింది ఒక రైతుకు కావాల్సింది ఆ కాంబినేషన్ కావాల్సింది.
అదే మెయిన్ ఇంపార్టెంట్ మనకు కావాల్సింది ఏంటంటే ఈ హైట్ రావడం కాదు, ఇది కూడా బ్రాంచెస్ రావాలి.
ఈ లాక్ ఎప్పుడైతే బ్రాంచెస్ వస్తుందో అప్పుడు రైతు దిగుబడికి బాగుపాలుగా
బ్రాంచెస్ వస్తాయి. ఇంత బెట్ట కాలంలో కూడా కొద్ది బ్రాంచ్లు చేస్తే ఏంటంటే కొద్ది దిగుబడి పెరుగుతుంది.
అప్పుడు బాగుంటుంది. ఈ మందుల వలన మొక్క అయితే చాలా అభివృద్ధిలో ఉంటుంది. బెట్ట కాలంలో కూడా ఆరోగ్యంగా మొక్క బెట్టకు రానట్లు ఫ్రెష్గా ఉంటుంది.
ఆరోగ్యం మీరు పని చేస్తారు. ఒకసారి మొత్తం చేను కూడా చూపించండి ఒకసారి
లో నెంబర్ వన్ రిజల్ట్ వచ్చిందన్న. ఇప్పుడు వరకు అయితే ఈ స్పేర్ డబ్బాలు ఇచ్చేసిన నెంబర్ వన్ రిజల్ట్ వచ్చినాయి.
ఇచ్చేసిన తర్వాత.
ఈ బెట్ట కాలానికి దోమ సాయడం, ఈ నల్లి రాకపోవడం, జిగి రాకపోవడం, ఇలాంటివి ఇవి కూడా చాలా రిజల్ట్ వచ్చినవి. ఇవి కొట్టిన తర్వాత కూడా లాస్ట్ ఫైనల్ ఫైవ్ డేస్ తర్వాత ఇవి కొట్టినాము. చాలా అంటే చాలా రిజల్ట్ చూపించినాయి అన్న.